March 9వ తారీఖు ఆదివారం రోజున simha రాశి వారికి సాయంత్రం 6 తర్వాత ఒక అమ్మాయి వారిని vethukkuntu vasthundi. అయితే simha రాశి వారిని ఏ అమ్మాయి vethukkuntu vasthundi, simha రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి అంటే గోచార ఫలితాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక simha రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి 7993422886. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని simha రాశి వారిగా పరిగణించబడుతూ ఉంటారు. ఈ రాశియాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక simha రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులుగా పరిగణించబడుతూ ఉంటారు. అంతేకాదు simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా గంభీరంగా ఉంటుంది. simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పని మీద శ్రద్ధ చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిని చేస్తే తప్పకుండా అందులో విజయం అనేది రావటం కోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టం అంటే వీరు ఎంత కష్టాన్ని అయినా సరే చాలా సునాయాసంగా తీసుకుంటూ ఉంటారు. ఏదైనా సరే కష్టం వచ్చింది అని చెప్పి అస్సలు ఆగిపోరు అని చెప్పుకోవచ్చు. అలానే కొన్ని పరిస్థితులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వీరు చాలా స్ట్రాంగ్గా ధైర్యంగా ఉంటారు. అంతేకాకుండా ఎదుర్కోవలసినటువంటివన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ప్రయత్నాలు ముందుకు నడిపించగలుగుతూ ఉంటారు. ఆర్థికంగా మంచి ప్రణాళికలను తయారు చేసుకోగలిగేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వ్యవహరించుకొని అంటే వీరి యొక్క ఏదైనా సరే కొత్త వ్యవహారాలను రెట్టింపు ఫలితాలను తీసుకురావడానికి ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటారు.
వృత్తి మరియు ఉద్యోగాల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. ప్రశంస అంటే వీరి యొక్క ప్రశంస పూర్వకంగా ఉత్సాహాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. శారీరక శ్రమలు పెరుగుతాయి. బంధువుల యొక్క అనుకూల వైఖరి మంచి మార్పులను ఇవ్వగలదు అని చెప్పుకోవచ్చు. నూతన వ్యాపార వ్యవహారాలు ప్రారంభం అవుతాయి. వారము అంతా కూడా ఉంటుంది. సామాన్యం అంటే వీరి యొక్క సామాన్యంగా ఏదైతే ఉందో సామాన్యత పనులన్నీ కూడా అనుకూలిస్తాయి అని చెప్పుకోవచ్చు. సామాన్య అనుకూలతలు ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. ఇక అంతేకాకుండా వేగవంతం చేసుకుంటారు వీరు. ఏదైనా సరే ఒక పనిని మొదలు పెడితే అందులో తప్పకుండా వేగవంతమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక సంతృప్తిని పొందుతారు. ఎదుటివారు అంతర్యములు తెలుసుకొని వ్యవహరించుకోవాల్సినటువంటిది ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. చిన్న తరహా ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వాహనాలు యంత్రాలందు వాడకంలో జాగ్రత్తగా ఉండటం అవసరం. ఆర్థికంగా రావాల్సినవి కొన్ని వాయిదా పడటం, కొన్ని ఊరట కలిగించటం వంటివి ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాపారాల్లో వ్యవహారంలో రొటెన్షతను ఇచ్చుకోండి. అంతేకాకుండా ఏవైనా అనుకున్నటువంటి పనులు ఏవున్నా సరే వాటన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో సంతృప్తిని పొందుతారు. రుణదాతలు ఒత్తిడులుంటాయని చెప్పుకోవచ్చు. అదనపు రుణాల్ని కూడా తీసుకోగలుగుతారు. ప్రెస్టేజ్కి ఖర్చులు మరియు దానాలు చేయవలసి రావచ్చు. భూ లావాదేవీలకు పరిష్కారం పొందగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. తోటి వారితో ఉన్నతమైనటువంటి సమస్యలకు పరిష్కారాలు పొందుతారు. అలానే వారు అన్నింటా కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా simha రాశి వారు చాలా అంటే చాలా ముందందు జాగ్రత్తతో ఉంటారు. చాలా తెలివితేటలను కూడా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు ఈ రాశి వారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు అంటే కష్టంతో పాటు మంచి మనస్సును కూడా కలిగి ఉంటారు. చాలామంది అనుకుంటారు కేవలం వీరు గంభీరమైనటువంటి వాయిస్ని మాత్రమే కలిగి ఉంటారని అనుకుంటారు. కానీ గంభీరత్వంతో పాటు వీరికి మంచి లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. అంటే మంచి మంచి లక్షణాలు అంటే ఎదుటివారు ఆపదలో ఉంటే చూడలేరు. అలానే సున్నితమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క ఫేస్లోనే అంటే వీరి యొక్క ముఖంలో మాత్రమే గంభీరత్వం ఉంటుంది తప్ప వీరు చాలా మంచి వ్యక్తులు. అంటే వీరు గంభీరంగా ఉన్నప్పటికీ వీరు మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే ఇట్టే ఆదుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆదుకోవడంతో పాటు వీరు చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా చేరుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరి యొక్క రహస్యాలను ఇతరులతో చెప్పుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరి రహస్యాలను చెప్పుకోవడానికి అస్సలు ఇష్టపడరు. వీరు ఎవరితో అయితే అంటే చాలా నమ్మకంగా ఉంటారో ఆ వ్యక్తితో మాత్రమే రహస్యాలను చెప్పుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా ఓర్పు సహనం కూడా ఉంటుంది. కానీ కోపం వస్తే మాత్రం ఎవరికీ వినరు అని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి మార్చి 9వ తారీఖు ఆదివారం రోజున ఏ స్త్రీ వీరిని vethukkuntu vasthundi అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలను పరిశీలించినట్లు అయితే ఈరోజు simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమందికి చాలా బాగుంటుంది, మరికొంతమందికి మాత్రం కొంచెం అంటే మధ్యస్థం అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలానే వీరు జీవితంలో అత్యంత ఎక్కువ స్థాయికి ఎదగాలి అనుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి గోచారం అనేది అనుకూలంగా ఉంది. కొంతమందికి మధ్యస్థమ ఫలితాలు ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తూ ఉంది. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా సరే బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే కష్టానికి శ్రమకి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. మరి ఏ స్త్రీ వీరిని vethukkuntu వస్తుంది అంటే గనక ఏదో ఒక రోజున ఒక పరిచయం అంటే మీ యొక్క పాత స్నేహితురాలు కావచ్చు, మీ యొక్క పాత స్నేహితురాలు లేదా మీ యొక్క ప్రేయసి కావచ్చు, ఎప్పుడో కలిసి చాలా మంచి అనుబంధాన్ని పెంచుకున్న తర్వాత విడిపోయినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీకి వంటి వీరికి మధ్య ఒక అంటే అనుకోకుండా ఒక విడిపోవలసి రావటం కానీ, లేదా మధ్య వారి యొక్క మధ్యలో ఏదో ఒక సమస్య రావటం కానీ, చిన్న చిన్న సమస్యతో వారు దూరంగా ఉండటం కానీ, ఇలా జరిగి వారు పూర్తిగా ఆ వ్యక్తిని మర్చిపోయిన తర్వాత మళ్ళీ ఆ స్త్రీ వారిని vethukkuntu వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో simha వారికి ఈ విధంగా ఉంటుంది. simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మార్చి 9వ తారీఖు ఆదివారం రోజున ఖచ్చితంగా ఆ స్త్రీ అంటే వారిని vethukkuntu వస్తుంది. ఖచ్చితంగా simha వారికి సాయంత్రం 6 తరువాత ఆ అమ్మాయి వారిని vethukkuntu వస్తుంది. 6 తరువాత ఖచ్చితంగా ఏదో ఒక వార్త మాత్రం అంటే ఒక షాకింగ్ విషయాన్ని మాత్రం వింటారు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా simha వారికి ఈ విధంగా ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే simha వారికి ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఖచ్చితంగా ఏదో ఒక న్యూస్ అయితే తెలుస్తుంది. అలానే వీరు జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి గోచారం అనేది చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు ఎక్కువగా అనుకూలిస్తూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక simha వారికి 100% ఈ సమయం కలిసి వస్తుంది. గోచారం అనుకూలంగా ఉంది. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఒక స్త్రీ సాయంత్రం 6 తర్వాత వారిని vethukkuntu వస్తుంది.
తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.